అంతర్జాతీయ సైబర్ నేరగాళ్ల ముఠాను అరెస్టు చేసిన అనకాపల్లి జిల్లా పోలీసులు. ఈ అరెస్టుపై జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశంలో నిర్వహించిన జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా ఐపీఎస్. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా ఐపీఎస్ మాట్లాడుతూ, అచ్యుతాపురంలో భారీ స్థాయిలో జరుగుతున్న అంతర్జాతీయ సైబర్ క్రైమ్ కార్యకలాపాలను అనకాపల్లి జిల్లా పోలీసులు గ్రామ రెవెన్యూ అధికారి నివేదిక ఆధారంగా మరియు సమగ్ర ఇంటెలిజెన్స్ ఆధారంగా కేసు ఛేదించారన్నారు. అమెరికా పౌరులను లక్ష్యంగా చేసుకుని ప్రధానంగా అమెజాన్ కస్టమర్ సపోర్టుగా పూజించడం ద్వారా ఈ ముఠా మోసాలకు పాల్పడుతున్నారని తెలిపారు. అలాగే అభివృద్ధిశీల టెక్నాలజీని ఉపయోగించి మానసిక వంచనలకు పాల్పడుతూ భారీగా డబ్బు దోచుకున్నారని తెలిపారు. ఈ ఘటనా స్థలంలో మొత్తం 33 మందిని అరెస్ట్ చేసి న్యాయ హౌస్లో హాజరుపరిచామన్నారు. అలాగే అచ్యుతాపురంలోని మూడు ముఖ్య కేంద్రాల్లో ఒకేసారి ఆకస్మిక దాడులు జరిగాయని, అనేక కంప్యూటర్లు, నెట్వర్క్ పరికరాలు, డిజిటల్ సదుపాయాలు, 3 లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగిందని, అనేక వాహనాలు, ఫర్నిచర్ మరియు కేంద్రాలను నివాసాలు మరియు శిక్షణా కేంద్రాలుగా ఉపయోగించే సదుపాయాలను గుర్తించామని తెలిపారు. దాడిలో తక్కువ అనుభవం ఉన్న, ట్రైనింగ్లో ఉన్న కొత్త ఉద్యోగులు ఉన్నట్లు ధృవీకరించామని, ఈ ముఠాలో విభజిత బాధ్యతలతో కూడిన వ్యవస్థ ఉందని, అందులో డైలర్లు విఓఐపి కాల్స్ ద్వారా అమెరికా పౌరులకు అమెజాన్ మోసాల విభాగం నుండి వచ్చినట్లుగా చాటుకుని సంప్రదించడం, అలాగే బ్యాంకర్లు అమెరికా బ్యాంకులు లేదా ఎఫ్టీసీ అధికారులుగా నటించి వ్యక్తిగత ఆర్థిక సమాచారం పొందడం, అలాగే క్లోజర్లు బాధితులను గిఫ్ట్ కార్డులు కొనుగోలు చేయించి వాటి కోడ్లు చెప్పించడం, మేనేజర్లు ఆ గిఫ్ట్ కార్డులు online tools, crypto currency, dark web ద్వారా ముగించడం, HR and admin Assam, Nagaland, Meghalaya, Gujarat రాష్ట్రాల నుండి ఉద్యోగులను నియమించి స్క్రిప్ట్లు, మోసపు పద్ధతుల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అలాగే వీరిలో డైలర్లకి 20,000 రూపాయలు, బ్యాంకర్లకు 35,000 నుండి 40,000, క్లోజర్లకు 50,000 నుండి 50,000 రూపాయలు, మేనేజర్లకు 75,000 నెలకి జీతం ఇస్తున్నారని తెలిపారు. ప్రతి క్లోజర్ రోజుకు పలువురు బాధితులను టార్గెట్ చేయడంతో నెలకు కోట్లలో మోసాలు జరిగినట్లుగా అంచనా వేశామన్నారు. ఇందులో గుర్తింపు పొందిన కీలక వ్యక్తులు మహారాష్ట్రానికి చెందిన పునీత్ గోస్వామి, రాజస్థాన్కి చెందిన అవిహాంత్ దాగా ఇద్దరిని అరెస్ట్ చేశామని అన్నారు. ముఠాకు మద్దతిచ్చే టాప్ లెవెల్ వ్యక్తులను గుర్తించేందుకు విచారణ కొనసాగుతుందన్నారు. అలాగే ఈ నేరానికి ఉన్న తీవ్రత, కారణాలు తెలుపుతూ, విదేశీయులపై, ముఖ్యంగా అమెరికా పౌరులపై మోసం చేయడం వల్ల భారతదేశ ప్రతిష్టకు భంగం కలిగించడం, అధునాతన కాల్ సెంటర్ టెక్నాలజీ, మానసిక నియంత్రణ మరియు డిజిటల్ మనీ లాండరింగ్ ఉపయోగించడం, masking, identity theft, international money laundering చర్యలు, జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో ఈ ముఠా పనిచేస్తుందన్న ఆధారాలు లభ్యమయ్యాయని తెలిపారు.
అయితే వీరిపై అచ్యుతాపురం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగిందని, అలాగే అనకాపల్లి జిల్లా పోలీసులు సైబర్ ఫోరెన్సిక్ నిపుణుల సహకారంతో దర్యాప్తును తీవ్రంగా కొనసాగిస్తున్నామని అన్నారు. అలాగే ఈ కేసు దర్యాప్తులో పాల్గొన్న పరవాడ DSP V Vishnu Swaroop, Atchutapuram SHO N Ganesh, IT core SI Suresh Babu, ఇతర జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బందిని అభినందించారు.
Okay, good evening to everybody. Thank you all for coming. మనం ఈరోజు ఒక major illegal cyber fraud syndicate bust చేయడం జరిగింది in Atchutapuram police station limits of Anakapalli district. ఇది ఒక fake call center, cyber fraud సంబంధించి కాల్ సెంటర్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ నుంచి కొంతమంది ఆపరేట్ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారు. వాళ్ళు ముఖ్యంగా యుఎస్ సిటిజన్స్ని టార్గెట్ చేసుకుంటున్నారు. The value of this fraud, as per initial estimation, is somewhere between 15 to 20 crores per month. దీనికి సంబంధించి ఈ నిన్న మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ టీమ్ ఈ పవన్ రెసిడెన్సీ ఇన్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ రేడ్ చేయడం జరిగింది. In that raid, we got a total of 33 persons. 33 persons were arrested. ఇందులో టూ మెయిన్ మేనేజర్స్ని కూడా, ఫోర్ ఫ్లోర్ మేనేజర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. One person is from Mumbai in Maharashtra and second person is from Rajasthan. వాళ్ళ కన్ఫెషన్ మీద మనకి మొత్తం మోడస్ ఆపరెండి బయటకి వచ్చింది. In this, they have a very systematic and organized hierarchical structure. Level 1 dialers and mostly people from northeastern states, especially Assam, Meghalaya, Tripura, అక్కడ నుంచి రిక్రూట్ చేసి వాళ్ళు కాల్ సెంటర్ డైలర్స్గానే పని చేసుకుంటారు. Their main job is to call unsuspecting US citizens impersonating as Amazon fraud department. వాళ్ళు ఫస్ట్ కాల్ చేసి అది చెప్తారు that some unauthorized transaction has taken place from your Amazon account, $1,400, 1,500 డాలర్స్కి unauthorized transaction చేయడం జరిగింది, whether you have done it or not. దాని మీద కొంతమంది అన్సస్పెక్టింగ్ యుఎస్ కస్టమర్స్ ఫర్దర్ డీటెయిల్స్ కూడా రివీల్ చేస్తారు. By this way, the dialers will win their trust and కొంత నెక్స్ట్ లెవెల్కి ఈ ఫోన్ కాల్ని డైవర్ట్ చేస్తారు. Then they will go to level number 2, which is bankers level. ఇందులో some persons will impersonate themselves as US bank officials or members of FTC, Federal Trade Commission. ఇక్కడ వాళ్ళు చెప్తారు that me bank కూడా కాంప్రమైజ్ అయిపోయింది to these US citizens. They will tell that some fraudulent transactions and activity has taken place. దానికి సంబంధించి మీరు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే మీ మీద కూడా కేసు రిజిస్టర్ అవ్వచ్చు, లేకపోతే ఇది అన్ని అమౌంట్ పోతుంది. దానికి సంబంధించి వాళ్ళు ఇంకా భయం పడతారు. Because of that, they will give some sensitive information like social security number, bank details, bank account name, amount in their bank accounts, అన్ని ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకుంటారు. దాని తర్వాత కొంతమంది, whoever fall into the trap, they are transmitted to the third level, which is level number 3, closure team. Closure team కూడా అదే సేమ్ పవన్ రెసిడెన్సీ, అది కాల్ సెంటర్ నుంచి ఆపరేట్ చేస్తారు. They are a group of around 2 to 3 persons. వాళ్ళు ఫర్దర్గానే ఈ unsuspecting US citizens and foreign నేషనల్స్కి చెప్పేసి ఇది గిఫ్ట్ కార్డ్స్ పర్చేస్ చేయమని చెప్తారు. What are these gift cards? They are basically Walmart, super market, United స్టేట్స్లో అన్ని స్టేట్స్లో ఇది దొరుకుతుంది. సో వాళ్ళు పర్చేస్ చేయమని చెప్తారు for $300 to 3,000, $4,000, depending on their paying capacity. అది గిఫ్ట్ కార్డ్ పర్చేస్ చేసిన తర్వాత ఈ fraudsters will ask for the serial number of the gift card. ఆ గిఫ్ట్ కార్డ్ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత that call will end there. End అయిన తర్వాత ఈ డీటెయిల్స్, అన్ని డీటెయిల్స్ మేనేజర్స్కి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అండ్ ఈ మేనేజర్స్ ఒక ఫోన్ ద్వారా, ఒక సెపరేట్ ఫోన్ ద్వారా ఒక కాన్ఫిడెన్షియల్గానే బయటకి పంపిస్తారు to the real organizers of this crime. So presently మన కాల్ సెంటర్లోనే అక్కడ వరకు లెవెల్ 4 వరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఫర్దర్ లెవెల్ 5 దాని తర్వాత కూడా ఉండవచ్చు. దానికి సంబంధించి investigation is still going on. ఇందులో ఒక HR and admin team కూడా వాళ్ళు పెట్టారు, whose main job is to recruit these persons especially and train these persons, especially from northeastern states, Assam, Meghalaya, Nagaland and places like that. ఇందులో శాలరీ కూడా వాళ్ళు బాగా ఎక్కువగానే ఇస్తారు. Entry level salary somewhere between 25,000 to 30,000. ఇంకా బ్యాంకర్స్ టీమ్ ఏదైనా ఉంది, దానికి వాళ్ళు 35,000 to 40,000 per month amount ఇస్తారు.
Closure టీమ్కి అరౌండ్ 50,000 పర్ మంత్ అమౌంట్ ఇచ్చేస్తారు and managers will get around 75,000 per month. ఈ ఎంత శాలరీస్ వాళ్ళు మొత్తం క్యాష్లోనే ఇస్తున్నారు. అది మన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి కొంతమంది పేరు కూడా బయటకి వచ్చింది. We have sent our teams within Andhra Pradesh and some other places to identify these accused and identify the bigger network. ఇందులో మెయిన్ కీ ఇండివిజువల్స్ ఒక పునీత్ గోస్వామి అండ్ సెకండ్ అవిహంత్ దాగా. These two main managers from this unit have been identified. వాళ్ళు మహారాష్ట్ర అండ్ రాజస్థాన్ నుంచి ఉన్నారు. అండ్ వాళ్ళే మనకి మొత్తం ఏమో ఎలా వాళ్ళు కండక్ట్ చేస్తారు, ఎలా వాళ్ళు ఇది ఫ్రాడ్ కమిట్ చేస్తారు, మనకి కన్ఫెషన్ స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది. For this entire operation they will use their computer systems. ఇంకా కొన్ని సాఫ్ట్వేర్స్ కూడా యూజ్ చేస్తారు, which is VoIP software, which is voice over internet protocol. Number కూడా స్పూఫ్ చేసేసి వాళ్ళు యూఎస్ కస్టమర్స్కి కాల్ చేస్తారు. At the same time they will have some notes in their computer systems. US సిటిజన్స్తో ఎలా మాట్లాడాలి, ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి, if they say no దానికి సంబంధించి ఏం రిప్లై ఇవ్వాలి, that entire script is readily available to all these people. So ఈ రేడ్లో 33 పర్సన్స్ అరెస్ట్ చేయడం జరిగింది. At the same time we have seized 3 lakhs in cash. వాళ్ళు నిన్న ఈ క్యాష్ తీసుకువచ్చారు to give as bonuses to these dialers and other employees. అది కూడా సీజ్ చేయడం జరిగింది. సుమారుగా 300+ కంప్యూటర్ సిస్టమ్స్ కూడా మనకి ఆ బిల్డింగ్లో ప్లస్ ఇంకా రెండు బిల్డింగ్స్ కూడా మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది. Those other two buildings are basically used as training cum accommodation centers. ఇంకా ఒకటి రెసిడెన్స్ కోసం వాళ్ళు వాడుకుంటున్నారు. ఈ కంప్యూటర్ సిస్టమ్స్లో ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో 30 కంప్యూటర్ సిస్టమ్ సంబంధించి డేటా కూడా రిట్రీవ్ చేయడం జరిగింది. మొబైల్ ఫోన్స్ కూడా అన్ని చోట్ల మనం సీజ్ చేయడం జరిగింది. అట్ the same time చాలామంది రీసెంట్గానే జాయిన్ అయ్యారు, last one week, last 2 days. వాళ్ళే కూడా victims. They have come from north eastern states. They were told that they will be given a job. ఒక లెజిట్ ఆర్ లీగల్ కాల్ సెంటర్లోనే పని చేయడానికి తీసుకుని వచ్చారు. But once they came here, they came to know that it is an illegal establishment. దానికి సంబంధించి వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. విక్టమ్స్ కింద మనకి కూడా హెల్ప్ చేశారు. They have been cited as witnesses in our case. Further investigation is going on. దీనికి సంబంధించి మనకి CID cyber wing, Government of Andhra Pradesh నుంచి కూడా మనకి హెల్ప్ వస్తుంది. I would like to thank honourable DG sir for providing this immediate assistance to us. At the same time central government నుంచి కూడా I4C మనకి అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయడానికి రెడీ ఉన్నారు. They are also assisting us in cracking this cyber crime, since it affects The image of India abroad, that the people from India, they are targeting US citizens. That is why this is a very important cyber crime which has been unearthed in Anakapalli district. దీనికి సంబంధించి నేను స్పెసిఫిక్గా కాంప్లిమెంట్ చేస్తున్నాను SDPO Paravada for his exceptional work and planning of the entire operation and getting out the entire MO with respect to this cyber crime. Further investigation is also going on. Further information ఏదైనా మనకి వస్తే మా మీడియా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేస్తాము. Last but not the least, ఇది సైబర్ క్రైమ్ సంబంధించి మళ్ళీ ఒకటి మెసేజ్ అందరికీ, ఇది మళ్ళీ మళ్ళీ నేషనల్ యూఎస్కి separate law, separate systems follow చేస్తారు. దానికి సంబంధించి మనకి సెంట్రల్ గవర్నమెంట్కి హెల్ప్ అవుతుంది. So for that CID and I4C, as you rightly pointed out, వాళ్ళు చాలా హెల్ప్ఫుల్గానే అవుతారు. ప్రెజెంట్లీ నేను డీల్ చేస్తాను, మన టీమ్ డీల్ చేస్తారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే అప్పుడు మనం సీనియర్ ఆఫీసర్స్తో మాట్లాడి డిసైడ్ చేస్తాం.
Who is the prime suspect of this? I mean, the person who is organizing all this.
At present we have two floor managers.
So that is okay.
దాని తర్వాత కొన్ని నేమ్స్ మనకి వచ్చింది.
Beyond that?
I can only tell you we have four other names.
Okay.
కానీ వాళ్ళకి సంబంధించి మనం దృష్టి పెడుతున్నాము. ఫర్దర్ డీటెయిల్స్ ఫర్దర్ అరెస్ట్ చేసిన తర్వాత మీడియాకి బ్రీఫ్ చేస్తాం.
Okay.
Bank accounts అని సీజ్ చేశారు sir? Bank accounts.
They don't deal in bank accounts అండి, అదే చెప్తున్నారు. వాళ్ళు జనరలీ క్యాష్లో డీల్ చేస్తారు.
Cash.
In case it is bitcoin or something else, మనకి అప్పుడు తెలుస్తుంది. Then we'll seize the bitcoins. Okay. Which we have not seen till now. We have to be careful. అందరూ కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. బేసిక్ అండ్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఎవరికి చెప్పకూడదు. They will try to impersonate themselves as bank employees or police officers or federal employees. అప్పుడు కూడా ఇటువంటి బ్యాంక్ డీటెయిల్స్, అకౌంట్ డీటెయిల్స్ ఎవరితో షేర్ చేయకూడదు. లేకపోతే ఈ విధంగా సైబర్ క్రైమ్స్ ఎక్కువగానే అవుతుంది. So once again I congratulate the team for doing this fantastic job, and I am positive that in further investigation we'll be able to crack the entire case in the coming days. Thank you.
Sir, SP sir, ఇప్పుడు 2 ఇయర్స్ నుండి జరుగుతుంది అంటున్నారు. ఆ లోకల్గా ఉన్న పోలీసులు కానీ అక్కడ ఎవరికి తెలియకుండా ఇదంతా జరుగుతుందా? గతంలో కూడా కొంతమంది బాధితులు, స్థానికులంతా కూడా కంప్లైంట్ ఇచ్చినప్పటికీ చూసి చూడనట్టు వదిలేసినట్టు ఆరోపణలు వస్తున్నాయి. దీంట్లో ఎటువంటి విచారణ చేపడుతున్నారు?
దీనికి సంబంధించి మనకి ముందు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది. So when we verified, it looked like a regular call center. కానీ లోపల ఏం జరుగుతూ ఉన్నాయి మనకి తెలియదు. ఇప్పుడు కూడా మీరు ఆ కాల్ సెంటర్కి విజిట్ చేస్తే it will look like any other call center. Systems ఉన్నాయి, టేబుల్స్ ఉన్నాయి, ఎంప్లాయీస్ పని చేసుకుంటున్నారు. ఏం పని చేసుకుంటున్నారో మనకి తెలియకపోవచ్చు.
ఈ టైంకి మనకి ఏం లీడ్ వచ్చింది, నాకు స్పెసిఫిక్గానే ఒక ఇన్ఫార్మర్ కాల్ చేశారు. ఎంటైర్ ఎమో నాకు తెలియపరచడం జరిగింది. Because of that we had a good lead. దాని బేసిస్ మీద మనం ఒక రేడ్ ప్లాన్ చేసాము. Because of that we were able to get the success.
అంటే గతంలో కొంతమంది ఫిర్యాదు చేసినప్పటికీ తిరిగి వాళ్ళ మీదే పోలీస్ డిపార్ట్మెంట్ కొన్ని బెదిరింపులు చేశారట. ఇట్లా జరుగుతున్నది, అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని.
ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఆ విధంగా రాలేదు. In case there is involvement of any person, you be assured those persons will not be spared.
ఆ ఏరియాలోనే స్పెసిఫిక్గా ఎందుకు ఈ కాల్ సెంటర్ ఏర్పాటు చేసి చేయాల్సి వచ్చిందంటే వాళ్ళంటారు?
అది మనకి మేనేజర్స్ లెవెల్ వరకు వెళ్ళాలి. సో ప్రెజెంట్లీ మనం ఎవరెవరికి పట్టుకున్నామో వాళ్ళు North Eastern fellows and level 4 managers. దాని తర్వాత కూడా కొంతమంది మేనేజర్స్ ఉంటారు. సో వాళ్ళని మనం పట్టుకుంటే ఫుల్ ఎమో ప్లస్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, ఎలా ఎస్టాబ్లిష్ చేశారు మనకి అప్పుడు తెలిసిపోతుంది.
కేవలం
Then we will be able to get the other accused.
Sir,
Sir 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 ఇంతవరకు కూడా క్రైమ్ అనేది మన ఇండియన్సే మోసపోతూ వస్తారు.
cyber క్రైమే కాకుండా
ఇతర దేశాల నుంచి, ఆఫ్రికా దేశాల నుంచి సైబర్ క్రైమ్ చేస్తూ వస్తున్నారు సార్. ఇది ఫస్ట్ టైం అనుకుంటా సార్ మన ఇండియన్స్ అమెరికన్ టార్గెట్ చేసి చేయడం. ఎస్పెషల్లీ అమెరికన్ ఎందుకు టార్గెట్ చేశారు? ఈ అంటే ఆ డేటా ఎలా వస్తుంది సార్ వీళ్ళకి? అది ఏమైనా ఐడెంటిఫై చేశారు సార్?
మనకి కొన్ని కంప్యూటర్ డీటెయిల్స్లో యుఎస్ విక్టిమ్స్కి డీటెయిల్స్ కూడా మనకి వచ్చింది. So what we are doing is one by one ఆ నంబర్స్ కూడా ఐడెంటిఫై చేసుకుంటున్నాము. సో ప్రిలిమినరీ ఈ సాఫ్ట్వేర్ ఏదైనా వాళ్ళు వాడుకుంటున్నారు, విసిఐసి సాఫ్ట్వేర్, దాంట్లోనే అన్ని phone numbers of US citizens మనకి ఎక్కడ తెలిసింది. But how did they get this number, అది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. మోస్ట్లీ ఇండియాలోనే ఎలా జరుగుతూ ఉన్నాయి, మోస్ట్లీ మనం అనుకున్నాము సేమ్ యూఎస్లో కూడా సేమ్ ఏమో ఉండవచ్చు. So once we verify it further, C3 ఒకటి యూనిట్ ఉంది I4Cలోనే, వాళ్ళు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ యూఎస్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటారు. Then we'll get some further details. ఈ యూఎస్ విక్టిమ్స్కి ఫోన్ నంబర్స్ ఎలా తీసుకుంటున్నారో మనకి అప్పుడు తెలుస్తుంది.
కేవలం అక్కడ cyber crime
Sir, వీళ్ళు permission, how they get permission అంటే యాక్చువల్లీ కాల్ సెంటర్ అన్నారు. సో ఏదైనా ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు so get some permission or some organization. So ఏ ఆర్గనైజేషన్తో దీన్ని ఆపరేట్ చేస్తున్నారు ప్రజెంట్?
ప్రెజెంట్లీ మన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో ఎటువంటి పర్మిషన్ వాళ్ళ దగ్గర లేవు. వితౌట్ పర్మిషన్ వాళ్ళు రన్ చేసుకున్నారు. అండ్ కొన్ని డాక్యుమెంట్స్ మనకి చూపించారు, but whether it is fake or not fake అది కూడా మన ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసిపోతుంది. రైట్.
ఇప్పుడు ఎంతమంది వర్కింగ్ ఎంతమంది ఉన్నారు సార్?
ఇప్పుడు స్టేట్,
మొత్తం మూడు బిల్డింగ్స్ అని చెప్పారు. ఎంతమంది వర్క్ చేస్తున్నారు సార్ మూడు బిల్డింగ్స్లో?
సుమారుగా we are expecting 200 to 250 members.
So ఇప్పుడు అరౌండ్ మన అంటే ఒకటి ఉన్న వాళ్ళు 250 వరకు ఉన్నారు.
ఉన్న వాళ్ళు 250 వరకు ఉంటారు.
వాళ్ళు కేవలం 33 మంది మాత్రమే అరెస్ట్ చేయడం జరిగింది అంటున్నారు కదా సార్. మరి మిగతా
because వాళ్ళు షిఫ్ట్ వైజ్ పని చేయడం, లేకపోతే బయట నుంచి పని చేయడం అన్నీ చేసుకుంటారు.
వాళ్ళు 33 అంటే ఇంకా.
రేడ్ చేసినప్పుడు మనకి ఆల్ 33 మెంబర్స్ దొరకడం జరిగింది. అట్ the same time కొంతమంది విక్టమ్స్ కూడా దొరికారు. సో ఆ విక్టమ్స్ని కూడా మన విట్నెసెస్ కింద సైట్ చేసాము. And those persons have provided us all the information. వాళ్ళకి తప్పు పని చెప్పేసి వాళ్ళకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. So those persons were also apprehended. Further ఇన్వెస్టిగేషన్లో మిగతా అక్యూజ్కి కూడా అరెస్ట్ చేస్తాం.
So మొత్తానికి case how many members sir? 33 or Case ఇప్పుడు 33 మెంబర్స్ మీద బుక్ చేస్తున్నామా?
One by one please.
ఓన్లీ స్టేజ్ లెవెల్ 4లో ఉన్న వాళ్ళ మీద బుక్ చేస్తున్నాము?
No.
అంటే ఆల్రెడీ అందులో విక్టిమ్స్ కూడా ఉన్నారని చెప్పారు కదా, దొరికిన వాళ్ళు.
No, no, no. ఈ 33 members, they are arrested and they will be sent for remand. వాళ్ళు అక్యూజ్ ఉన్నారు. వాళ్ళు ఈ ఎస్టాబ్లిష్మెంట్లో మినిమం 1 year, 1.5 year నుంచి పని చేసుకుంటున్నారు. సో వాళ్ళ మీద మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రిమైనింగ్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ ఏంటి, మనకి ఇప్పుడు చాలా ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇది అన్నీ we have to do scientific analysis and cyber analysis. Analysis చేసిన తర్వాత if any accused name comes up, వాళ్ళని కూడా యాడ్ చేసేస్తాం.
అంటే ఇప్పుడు వీళ్ళందరికీ 33 మెంబర్స్ కూడా ఈ ఫ్రాడ్ అనేది it's going on అనేది ప్రతి ఒక్కరికి నోన్ తెలుసు.
100%, 100%. వాళ్ళ దగ్గర అది బుక్లెట్ ఉంది కదా, బుక్లెట్ వాళ్ళు చూసుకుంటే anybody who looks at that booklet, they can make out it's a fraudulent enterprise.
How they are managing accent and all these things US అనేది సో దాన్ని డీల్ చేయడం ఏమైనా సాఫ్ట్వేర్ వాడుతున్నారు?
వాళ్ళకి 2 వీక్స్ వాళ్ళు
Only they are speaking directly.
No, they are speaking directly. వాళ్ళకి 2 వీక్స్ ట్రైనింగ్ సెషన్ కూడా ఉంటుంది అండి. సో 2 వీక్స్లో ఫస్ట్ వీక్ కేవలం ఇంగ్లీష్లోనే ఎలా మాట్లాడాలి, ప్లస్ సైకలాజికల్ మెనిపులేషన్ ఎలా చేసుకోవాలి, అది కూడా ట్రైన్ చేసుకుంటారు. వాళ్ళకి separate HR or training team కూడా ఉంటుంది. సో దానికి సంబంధించి ప్రతి వ్యక్తికి 2 వీక్స్ మినిమం ట్రైనింగ్ ఏర్పాటు చేసుకుంటున్నారు.
Sir, this is a Banaji from India Today. My question is, you have mentioned in the press note, you are arrested 33%. This is including in the ladies also?
33 including the ladies are also there.
But you are not, you are mixed. My question, how many ladies in arrested in the picture in total?
In the data we will be providing you a separate data. Total details of the accused కూడా మెన్షన్ చేసి మీకు ఇచ్చేస్తాను. We'll tell you the number of ladies also in these 33 members, right?
You are not in that figure, ladies figure, how many you are not?
Total, how many ladies will be there? We'll give you that data.
Okay.
Sir, కేవలం